Ktv NEWS కి స్వాగతం. పులివెందుల్లో కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీలు అమలు చేయని కారణంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో వెన్నుపోటు దినాన్ని నిర్వహించారు. పులివెందుల్లో ర్యాలీగా బయలుదేరి ఆర్డీఓకి వినతి పత్రం సమర్పించారు. కడప పార్లమెంట్ సభ్యులు వైఎస్ అవినాష్ రెడ్డి, వైసీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సింగారెడ్డి సతీష్ రెడ్డిలు మీడియాతో మాట్లాడారు. అబద్ధాలు చెప్పడం, అవి నిజమని నమ్మించడంతో చంద్రబాబును మించిన వారు లేరని వారు మండిపడ్డారు. వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్నప్పుడు పెన్షన్ ఇంటి దగ్గరికి వెళ్లి అందించేవాళ్ళని, నేడు కూటమి ప్రభుత్వంలో పెన్షన్లు తొలగించడమే కాదు అందించడంలో కూడా నిర్లక్ష్యం ఉందని వారు ఆరోపించారు.
నువ్వు ఏం రెండు బస్సు నువ్వు
ఈ ఫో ఈ ఫోటో కావాల్సింది తీసుకో.
ఇది పార్టీకి పోదు, నువ్వు పెట్టిన పార్టీకి పోదండి సార్. ఇక్కడ కొంచెం మీరు అన్నా, మీరు కొంచెం అన్నా, మీరు కొంచెం బ్యాక్
సతీష్ సార్, సతీష్ కొంచెం ఫోటో.
సార్ సార్ నువ్వు మీరు రావాలి ఆడొచ్చారు మీరు.
అదేవిధంగా వికలాంగులు ఎంతో మంది ఆరోగ్యం బాలేని వారు ఇబ్బంది పడుతూ అడిగిపోయి క్యూలో నిలబడి రేషన్ తెచ్చుకోవాల్సిన పరిస్థితి.
తూకాలు కూడా తక్కువ సార్. తూకాలు మూడు కేజీలు కొడుతున్నారు.
ఇరవై కేజీలు ఇవ్వాల్సింది ఆరు కేజీలు, ఏడు కేజీలు, పది కేజీలు ఇస్తా ఉన్న పరిస్థితి. అంటే అన్ని రకాలుగా మోసం. అంటే ప్రజలు ఒకప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో పెన్షన్ ఇంటికి వచ్చేది, పథకాలన్నీ ఇంటికి వచ్చేటి, రేషన్ ఇంటికి వచ్చేది, ఒక ఆత్మగౌరవం ఉండేది ప్రజల్లో. ఇవాళ ప్రజల ఆత్మగౌరవాన్ని ఈ ప్రభుత్వం పూర్తిగా తీసేసి ప్రజలను నిజంగా ఏ స్థాయికి దిగ దిగదార్చారంటే ఆఫీసుల దగ్గరకు పెంచి దేహి అంటే అని అడిగే పరిస్థితికి ప్రజల్ని ప్రభుత్వం తీసుకొని వచ్చింది. మరి ఆ రోజున్న ఆత్మగౌరవ పరిస్థితితో బతికిన ఆ రోజులు ఎక్కడా, దేహి అంటున్న ఈ రోజులు ఎక్కడా ఆలోచించుకోమని ప్రజలందరినీ కూడా మనవి చేస్తా ఉన్నాం. చంద్రబాబు నాయుడు గారి ప్రత్యేకత ఏంటంటే ఏదైనా జరగని పని, ఏదైనా చేయని పనిని ఒక అబద్ధాన్ని ఎంతో కాన్ఫిడెంట్గా పెద్ద పెద్ద కళ్ళు చాలా గంభీరంగా మాట్లాడతాడు. ఒక అబద్ధాన్ని చాలా కాన్ఫిడెంట్గా చెప్తాడు. ఉదాహరణకు ఇప్పుడు మీరు క్వశ్చన్ చేసినట్టు అరవై ఏళ్ళు పైబడిన వారికి ఇంటింటికే వెళ్ళి రేషన్ ఇమ్మని చెప్పి చంద్రబాబు ఆదేశించాడని మీరు చెప్తా ఉన్నారు. కేవలం మాటలకే పరిమితం. ఇవాళ మీరు చెప్పండి, ఎక్కడ ఇంటి వద్దకు వెళ్ళి ఎక్కడ ఎవరికి రేషన్ అందుతుందో ఒకసారి మీరే చెప్పండి, మీరు చూసి చెప్పండి. కేవలం మాటలకే పరిమితం. ఏ రకంగా అయితే కొన్నేళ్ల క్రితం ఏమన్నాడైనా బెల్ట్ షాపులు ఎక్కడైనా ఉంటే బెల్ట్ తీస్తా అన్నాడు. ఏ ఏ పల్లెలో బెల్ట్ షాప్ లేదో ఒకసారి నాకు చెప్పండి.
ప్రతి ఊళ్ళో ఉన్నాయి సార్ బ్రెడ్ షాపులు.
ఏ ఒక్క పల్లెలో బెల్ట్ షాప్ లేదో ఒకసారి మీరు చూసి చెప్పండి. రాష్ట్ర వ్యాప్తంగా నలభై ఎనిమిది వేల బెల్ట్ షాపులు ఉన్నాయి.
గలాటలు అవుతున్నాయి సార్ పల్లెల్లో.
మరి చంద్రబాబు నాయుడు గారు ఒక్క చోట బెల్ట్ షాప్ ఉన్నా కూడా బెల్ట్ తీసి కొడతా అన్నాడు. నలభై ఎనిమిది వేల బెల్ట్ షాపులు ఉన్నాయి. అన్ని బెల్టులు కొనుక్కోవడానికి, అన్ని బెల్టులతో కొట్టడానికి మరి ఆయన వయసు కూడా సరిపోదేమో.
హామీ ఈ కథలన్నీ మీరు ఏదైతే చెప్పారో ఈ ఈ జిల్లాకు సంబంధించినటువంటి అనేక కార్యక్రమాలు జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు వెనక్కు పోతున్నారు. సెజ్ అనేది జిఎన్ఎస్ఎస్ నుంచి హెచ్ఎన్ఎస్ఎస్కి లింక్ అది కాలిటివాగు ద్వారా ఆ యొక్క పథకం ఈరోజు ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టడంలా. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అనేక సంక్షేమ పథకాలు ఏవైతే జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు నాంది పలికారో, వేంపల్లిలో ఉన్నటువంటి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ, వేంపల్లిలో ఉన్నటువంటి రోడ్లు విస్తరణ కానీ, మరి పులివెందులో ఉన్నటువంటి అన్ని కార్యక్రమాలతో పాటు ఇక్కడ ఉన్నటువంటి కోల్డ్ స్టోరేజ్ కూడా ఇంతవరకు దాన్ని లభ ప్రజలకు ఉపయోగంలోకి తీసుకొని రాలేదు. ఇవన్నీ తీర్చాల్సింది పోయి ఇక్కడ ఇండస్ట్రియల్ ఎస్టేట్ తీసుకుని పోయి మార్చినటువంటి పరిస్థితుల్లో ఈ జిల్లా నాయకులకు సిగ్గుండాలి. ఈ జిగ్గా జిల్లా నాయకులు గొప్పలు చెప్పుకుంటున్నారు మహానాడు ఇక్కడ విజయవంతమైందని. నేను అడుగుతున్నాను వీళ్ళను, వీళ్ళ యొక్క కనీస బాధ్యత ఈ జిల్లా ప్రజల యొక్క అభివృద్ధి కాంక్షించడం, ఈ జిల్లాలో ఉన్నటువంటి ప్రజల యొక్క సంక్షేమాన్ని, ఈ జిల్లాలో ఉన్నటువంటి అభివృద్ధిని చేయకుండా నువ్వు డప్పులు కొట్టుకుండేదానికి, నువ్వు పొగుడుకుండేదానికి, నీ యొక్క సునకానందం తీర్చుకునేదానికి మహానాడు చెప్పినావు తప్పితే ప్రజలకు ఏం మేలు జరిగిందో తెలుగుదేశం పార్టీ నాయకులందరూ ఒకసారి ఆత్మపరిశీలన చేసుకోవాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.
అని చెప్పి అనేక షరతులు పెట్టినారు. అయినా ఇదే మీ ప్రభుత్వం నుంచి ఇవన్నీ ఉంటాయని మనం ఎక్స్పెక్ట్ చేయాల్సిన పని లేదు. ఇవన్నీ ఉంటేనే ఇవన్నీ జరుగుతాయని కూడా ఎక్స్పెక్ట్ చేయాల్సిన పని లేదు.
ప్రజలు ఉన్నారు అవినాష్ సార్కు జగన్.
ఇవాళ సంపద సృష్టి అనేది ఎక్కడుందో ఎవరికీ అర్థం కావడంలా. కేవలం ఇవాళ పవన్ కళ్యాణ్కు ఒక ఒక చాపరు, ఒక హెలికాప్టరు, లోకేష్కి ఒక చాపరు, సారీ ఒక ఒక చార్టెడ్ ఫ్లైట్, ఒక హెలికాప్టరు, చంద్రబాబు నాయుడు గారికి ఒక చార్టెడ్ ఫ్లైట్, హెలికాప్టరు, ఈ మాదిరి ముగ్గురు విమానాల్లో హెలికాప్టర్లలో తప్ప నేల మీద తిరిగే పరిస్థితి లేదు. నెంబర్ వన్ అంటే రాష్ట్రానికి ఏకంగా ముగ్గురు ముఖ్యమంత్రులు అయినారు. వారి ముగ్గురు ప్రయాణ భారం అంతా, ఫ్లైట్ల భారం, అందరూ ప్రత్యేక ఫ్లైట్లే, అందరూ ప్రత్యేక చాపర్సే, హెలికాప్టర్సే. వారి ప్రయాణ భారం అంతా కూడా ప్రజల మీదే పడతా ఉంది. ఇవాళ గ్రామాల్లోకి వెళ్ళి ఒకసారి చూస్తే ఉపాధి హామీ పథకం పూర్తిగా అటకెక్కింది. దాదాపు ఎనిమిది మాసాలు అవుతా ఉంది. ఉపాధికి సంబంధించిన కూలీ డబ్బులు పడక ఎనిమిది మాసాలు అవుతా ఉంది. ఉపాధి హామీ పథకము తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు కామధేను అయిపోయింది, అంటే అర్నింగ్ సోర్స్ అయిపోయింది. ఏ మాదిరి మిషన్తో పనిచేయడము, ఆ తర్వాత మనుషులను నిలబెట్టి ఫోటోలు తీసి మస్టర్లు అప్లోడ్ చేయడము, బిల్లులు క్లెయిమ్ చేయడము, ఈ మాదిరి భారీ ఎత్తున అవకతవకలు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి వేజ్ కాంపనెంట్ రా రాని పరిస్థితి ఉంది. ఇప్పటికైనా ఈ ప్రభుత్వం ఉపాధి హామీ పథకాన్ని పూర్తిగా గాడిలో పెట్టి పేదలకు, నిరుపేదలకు వారి యొక్క కష్టం అంటే కష్టపడితే తప్ప మరి మూడేళ్లు నోట్లోకి పోని పరిస్థితి ఉన్న వాళ్లకు అండగా నిలబడే విధంగా మరి ఈ పథకాన్ని పూర్తిగా రిపేర్ చేయాల్సిన పరిస్థితి ఉందని చెప్పి సంవత్సర కాలంలో ఉపాధి హామీ పథకాన్ని సర్వనాశనం చేసింది ప్రభుత్వం. ఈ ఈ పథకాన్ని పూర్తి స్థాయిలో రిపేర్ చేసి పేదలకు మరి మంచి చేసే విధంగా పథకాన్ని తీర్చిదిద్దామని దాని గైడ్ లైన్స్ ఫాలో కమ్మని చెప్పి మనవి చేస్తా ఉన్నాం. అంటే అదేవిధంగా రేషన్ విషయంలో కూడా ఎక్కడ చూడు రేషన్ విషయం రాష్ట్ర నాయకత్వం పిలుపు మేరకు వెన్నుపోటు దినం ర్యాలీని మరి అన్ని అన్ని నియోజకవర్గాల్లో రాష్ట్ర స్థాయిలో భారీ ఎత్తున జరుపుతా ఉన్నారు. అందులో భాగంగా ఇవాళ పులివెందుల్లో వేలాది మంది కార్యకర్తలతో, ప్రజలతో ఈ ర్యాలీ చేపట్టడం జరిగింది. ఇప్పుడే ఆర్డీఓ ఆఫీస్లో ఆర్డీఓ గారికి వినతి పత్రం కూడా ఇవ్వడం జరిగింది. ప్రధానంగా ఈ ర్యాలీ యొక్క ముఖ్య ఉద్దేశము ఒకే ఒకటి, నిద్రపోతున్న ఈ ప్రభుత్వాన్ని లేపడము. కేవలం నిద్రపోతున్న ప్రభుత్వాన్ని నిద్ర లేపడం కోసమే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈ ర్యాలీ చేపట్టడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఎన్నికలప్పుడు బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అంటూ ఎన్నో హామీలు ఇచ్చారు. ఎంతమంది పిల్లలుంటే అంత అంతమంది పిల్లలకు అమ్మఒడి ఇస్తామన్నారు. రైతులకు ఏడాదికి ఇరవై వేల రూపాయలు ఇస్తామన్నారు. పద్దెనిమిదేళ్ళు దాటితే ప్రతి మహిళకు ఏడాదికి పద్దెనిమిది వేలు ఇస్తామన్నారు. నిరుద్యోగ వృత్తి నెలకు మూడు వేల రూపాయలు ప్రతి ప్రతి యువకునికి ఇస్తామన్నారు. పెన్షన్ యాభై ఏళ్ళు దాటితే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు నెలకు యాభై నాలుగు వేల పెన్ రూపాయల పెన్షన్ యాభై ఏళ్ళు దాటితే ఇస్తామన్నారు. ఈ మాదిరి ఫ్రీ బస్ అన్నారు, గ్యాస్ అన్నారు, ఎన్నో ఇవి కాకుండా మరొక నూట నలభై మూడు హామీలు ఇచ్చారు. ఏ ఒక్క హామీ కూడా అమలు చేయకుండా కేవలం ప్ర ప్రజలను మభ్యపెడుతూ ఇవాళ కేవలం సంవత్సరం కాలంలోనే ఈ ప్రభుత్వము లక్ష యాభై ఒక్క వేల కోట్ల రూపాయలు అప్పు చేసింది. ఇంత పెద్ద ఎత్తున అప్పు చేసి ఏం సాధించింది అంటే ఏమీ లేదు. ఒక్క పథకమీ లేదు, ఒక్క అభివృద్ధి కార్యక్రమం చేయడం లేదు. ఎక్కడికి పోతుందో ఇంత అప్పు మాకు అర్థం కాని పరిస్థితి, ప్రజలకు అర్థం కాని పరిస్థితి. ఒకప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఐదేళ్లలో మూడు లక్షల ముప్పై వేల కోట్ల రూపాయలు అప్పు చేస్తే రాష్ట్రం శ్రీలంక అయిపోతుందన్నారు, రాష్ట్రం అధోగతి పాలు పడతా ఉందన్నారు. మరి ఇవాళ ఈ కూటమి ప్రభుత్వము సంవత్సర కాలంలోనే లక్ష యాభై ఒక్క వేల కోట్లు అంటే మేము ఐదేళ్లలో చేసిన అప్పులో దాదాపు నలభై ఆరు శాతం అప్పు ఒకే ఒక్క సంవత్సరంలో చేసేసినారు వీళ్ళు. అయినా ఒక్క పథకం ఇచ్చినారా? లేదు. ఒక అభివృద్ధి కార్యక్రమం చేపట్టినారా? లేదు. ఏమి చేయకుండా ఈ మాదిరి ప్రజలను మభ్యపెడుతూ రాష్ట్రాన్ని సర్వనాశనం చేస్తా ఉన్నారు. ఇవాళ ఈ నిద్రపోతున్న ఈ ప్రభుత్వాన్ని నిద్రలేపి ఇచ్చిన ప్రతి హామీని కూడా నిలబెట్టుకోమని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున గట్టిగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
కుటుంబం కూడా జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో సంక్షేమ పథకాలు రావటం వల్ల సంతోషంగా బతకడం జరిగింది. ప్రతి ఒక్కరి ఇంట్లో ఆనందంతో పాటు ప్రతి ఒక్క పండగ కూడా అటువంటి సంఘటన రెండు వేల ఇరవై నాలుగు వరకు ఉండింది. చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల్లో గెలవాలంటే అబద్ధాలు చెప్పడం తప్పదని చెప్పి అనేక హామీలు ఇచ్చారు. ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా మోసపూరితమైనటువంటివి. ఆయనకు ఒక ఎకనామిక్స్ స్టూడెంట్, ఆయనకు పూర్తిగా తెలిసివి ఆచరణ సాధ్యం కాదని చెప్పి, అయినా కూడా అధికారమే పరమావధిగా భావించి ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా ఈరోజు వైఫల్యం చెందినాడు. నేను ఈ సందర్భంగా ఈ రాష్ట్ర ప్రజల తరపున, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేద ప్రజల తరపున ఒకటే ఒక విన్నపం చేస్తున్నాం చంద్రబాబు నాయుడు గారికి. అయ్యా, నువ్వు చెప్పినటువంటి మోసాలు నమ్మి నిన్ను అధికారంలోకి తీసుకొని వచ్చినాం.
నీ యొక్క హామీలన్నింటినీ కూడా రాబోయే ఆరు నెలల్లో నువ్వు అమలు అమలు చేయకుండా పోతే వెంటబడే తప్పుకోవాల్సినటువంటి బాధ్యత నీ పైన ఉంది. ప్రతి ఒక్క కుటుంబము, ప్రతి ఒక్క పేద కుటుంబము యాభై వేల నుంచి లక్ష రూపాయలు గడిచిన సంవత్సరం నష్టపోయింది నీ యొక్క అబద్ధాల వల్ల, నీ యొక్క మోసాల వల్ల. ఆరు నెలల లోపల నువ్వు ఇచ్చినటువంటి హామీలు నువ్వు నెరవేర్చకుండా ఉంటే ప్రజల తరపున ఫోర్ ట్వంటీ కేస్ మోసం చేసినటువంటి సెక్షన్ కింద చంద్రబాబు నాయుడు గారి మీద కేసు పెట్టాలని చెప్పి సుమోటోగా దీన్ని ప్రతి ఒక్కరూ తీసుకోవాలని చెప్పి కూడా నేను మనవి చేసుకుంటున్నా. సంపద సృష్టి గురించి చాలా గొప్పగా చెప్పాడు. డెఫినెట్గా చంద్రబాబు నాయుడు ఇచ్చినటువంటి మాటలు నిలబెట్టుకున్నాడు. సంపద అయితే సృష్టిస్తున్నాడు, కానీ ఆ సంపద దేశ ప్రజల కోసం, రాష్ట్ర ప్రజల కోసం కాదు. ఆయనకు, ఆయన కొడుకు, ఆయన యొక్క దాన్ని ఏమంటారు మన దత్తపుత్రుని కోసము సంపాదించుకుంటాడు తప్పితే సామాన్య ప్రజలకు ఎటువంటి సంపద సృష్టి లేదు. ఈరోజు ఈ యొక్క జిఎస్టి యొక్క ఆదాయాలు చూస్తే అన్ని రాష్ట్రాల్లో కూడా ఈరోజు వృద్ధి కనపడతా ఉంది. దేశం మొత్తం మీద పదకొండు పర్సెంట్ వృద్ధి ఉంది, తెలంగాణలో పదమూడు పర్సెంట్ వృద్ధి ఉంది. మరి ఆంధ్ర రాష్ట్రంలో మూడు పర్సెంట్ మైనస్లో ఉంది జిఎస్టీ. అంటే దీన్ని బట్టి అర్థమవుతా ఉంది చంద్రబాబు నాయుడు గారి యొక్క సామర్థ్యం, చంద్రబాబు నాయుడు గారి యొక్క మోసం. కాబట్టి మోసం చేసేటువంటి చంద్రబాబు నాయుడుకు ఒక అవకాశం ఇస్తున్నాం. ఆరు నెలల లోపల నువ్వు చెప్పినటువంటి హామీలన్నీ నెరవేర్చకుంటే ప్రజల తరపున తప్పకుండా కోర్టుకు పోదాం. ఫోర్ ట్వంటీ కేస్ మోసం ఏదైతే చేశావో ప్రతి ఒక్క కుటుంబానికి యాభై వేల నుంచి లక్ష రూపాయలు నువ్వు మోసం చేసి వాళ్ళ యొక్క ఆదాయాన్ని నువ్వు గుంజుకున్నావో నువ్వు తప్పకుండా శిక్షకు అర్హునివే అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.